గ్యాస్ అంటే గ్యాస్ అంటే గ్యాస్, అనంతపురం చేస్తుంది. లిక్విడ్ పెట్రోలియం గ్యాస్, ఓకేనా? ఇది రోజు వాడుతూ ఉంటాం మనం. దీంట్లో ఎప్పుడైనా మీకు ప్రమాదం జరిగిందా? జరగలేదు కదా? ధైర్యం ఉండి, ధైర్యం ఉంటేనే చేయాల. చూడు, అయిపోయిందా? చేతి అగ్గిపెట్టె. ఓకేనా? అదే గాలి ఓ మాత్రం. మన ఇంట్లో బెడ్షీట్ ఉంటుంది, గోనె పట్లు ఉంటాయి. ఈ ఎక్కడ కానీ బొక్కలు అనేది ఉండకూడదు, గాలి అనేది అందకూడదు. దీన్ని నీళ్ళలో తడుపుకున్నాం. నీళ్ళలో తడుపు చూడు, పొజిషన్ చూసుకున్నావా? ముందు పెట్టంటే మన ముఖం కాలిపోతుంది. ఓకేనా? తీసుకొని దానికి గాలి అందకుండా చేయాలి మనం. ఓకేనా? తీసేటప్పుడు కూడా జాగ్రత్తగా, మంట ఉంటే మన ముఖానికి వచ్చేస్తుంది. ఓకే. నిదానంగా.
రైట్.
సూపర్ మా. తీసేయి. తీసేసి ఏం చేయమన్నా, ఏం చేయాలని చెప్పినా, తీసేసినాక గ్యాస్ అనేది వస్తానే ఉంటుంది. ఆ రెగ్యులేటర్ ఆఫ్ చెయ్యి. అంతే. ఓకేనా? పొజిషన్ దూరంగా ఉండాలా. దగ్గర పెట్టినా అంటే మూతి కాలిపోతుంది. బట్టలు ఏదన్నా దాని మీద పడినా మనం కాలిపోతాం. ఓకేనా? జాగ్రత్తగా దూరంగా చూడు. నువ్వు ఆడ భయపడి దీన్ని వదిలేసినావు అనుకో, ఇది కాలుతుంది, మనము కాలుతాం.
రైట్. రెగ్యులేటర్ ఆపు నువ్వే.
అమ్మా, ఇదే విధంగా మంట వస్తుంది. దాన్ని ఏ విధంగా, ఇది కూడా పొజిషన్ వస్తుందా? మనకు వచ్చేస్తుందా? చూడమ్మా, ఒక సైడ్ నుంచి. ఆరిపోయిందా?
నిలబడుకొని.
ఆరిపోయిందా? అది ఏ పిండి అయినా సరే దాన్ని ఆర్పాలి ఇప్పుడు నువ్వు. ఒకే దెబ్బకి ఆర్పేసింది.
అందరికీ శుభోదయం అండి. ఏప్రిల్ 14 నుంచి మరియు ఏప్రిల్ 20 వరకు జరుగు అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా మూడో రోజులో భాగంగా ఈరోజు మేము మా వాహనం మరియు సిబ్బందితోటి మన శ్రీకాళహస్తి పట్టణంలోని చెంచులక్ష్మి కాలనీ వారి దగ్గరికి వెళ్ళి ప్రజలందరినీ గ్యాదర్ చేసి వారికి, మరీ ముఖ్యంగా మహిళలకి వంట చేసేటప్పుడు జరుగు అగ్ని ప్రమాదాలు, ముఖ్యంగా గ్యాస్ లీకేజీ ఏ విధంగా జరుగుతుంది, గ్యాస్ లీకేజ్ అయినప్పుడు భయభ్రాంతులకు గురి కాకుండా దాని వలన ఒకవేళ ఇన్ కేస్ ఫైర్ అయితే దాన్ని ఏ విధంగా నివారించవచ్చు అనే దాని పట్ల మేము పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం అయినది. అలాగే వంట చేసేటప్పుడు ఒకవేళ ఫైర్ అయితే దాని మీద వాటర్ చల్లకూడదు. మనకు అందుబాటులో ఉన్న, కిచెన్లో అందుబాటులో ఉన్న ఏదైనా జొన్న పిండి కానీ బియ్యపిండి కానీ ఆ విధంగా చేస్తే దాని సాంద్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో ఫైర్ అనేది పుట్ ఆఫ్ అవుతుంది అనేది వారికి అవగాహన కల్పించడం అయినది. అలాగే వాళ్ళకి గ్యాస్ ఫైర్, గ్యాస్ తీసి మనకి దాన్ని ఎలా పుట్ ఆఫ్ చేయొచ్చు, ఒకవేళ లీకేజ్ అయినా కూడా దాన్ని భయభ్రాంతులకు గురి కాకుండా మనం ఏ విధంగా చేత్తోనే బయటికి తీసుకొచ్చి దాని పట్ల భయం లేకుండా చేయొచ్చు అనేది మేము పూర్తి స్థాయిలో వాళ్ళకి ప్రత్యక్షంగా ప్రాక్టికల్గా వాళ్ళకి చూపించడం అయినది. సో ఈ విధంగా ప్రాంత ప్రజలకు తెలియజేయడం ఏమనగా, గ్యాస్ లీకేజ్ అయితే భయభ్రాంతులకు గురి కాకుండా సింపుల్గా ఏ విధంగా ఫైర్ ఆఫ్ చేయొచ్చు అనే దాన్ని మేము చూపించి దాన్ని మిగతా వారికి కూడా, వాళ్ళ ఇంట్లో వారికి, తర్వాత వాళ్ళకు తెలిసిన పరిజ్ఞానాన్ని మిగతా వారికి కూడా తెలియపరిచి ఈ విధంగా అగ్ని ప్రమాదాలు జరగకుండా నివారించ చెప్పగలరని వాళ్ళకి చెప్పడమైనది. మరియు ఒకవేళ మీ పరిధిని దాటి అగ్ని ప్రమాదం ఎక్కువైతే అందుబాటులో ఉన్న 24x7 emergency department అయినటువంటి మా కాల్ సెంటర్ 101, అలాగే మా ఎస్టీడీ నెంబరు, అలాగే ఆఫీసర్ అయినటువంటి నా నెంబరు కూడా వాళ్ళకి తెలియపరిచి తిరిగి స్టేషన్కి రావడం.